హాయ్ అండి, అందరూ బాగున్నారా? Rambabu Gari Ammai ఛానల్కి welcome. ఈరోజు నేను మీకు గులాబ్ జామ్ ఎలా చేసుకోవాలో చెప్తున్నాను. ఎంటీఆర్ అండి నేను తీసుకున్నది. ఇది ఎంత క్వాంటిటీలో చేసుకోవాలా, ఎలా చేసుకోవాలా పక్కా కొలతలతో చెప్తాను. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, ఓకేనా? దానికి కావాల్సిన ఫస్ట్ ఎంటీఆర్ గులాబ్ జామ్ ప్యాకెట్ ఒకటి తీసుకోవాలండి. తర్వాత షుగరు, తర్వాత మనకి మిల్క్. ఇన్ని పడవు, కొంచెం వేస్తాను. తర్వాత డీప్ ఫ్రై ఆయిల్, తర్వాత వాటర్ తీసుకోవాలి. ఫస్ట్ మనం ఈ ఎంటీఆర్ ప్యాకెట్ని కట్ చేసుకుందాం. చూసారు కదా, మనం పిండి వేసేసుకోవచ్చు. మీరు కూడా ఈ పిండి ఏ టేస్ట్లో ఉంటుందో తెలుసా? చిన్నపిల్లలు పెడతారు చూడండి, సెర్లాక్ టేస్ట్లో ఉంటుంది. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేశారు ఈ పిండి తినడం? ఈసారి ట్రై చేయండి గులాబ్ జాములు చేసుకున్నప్పుడు. తర్వాత ఈ పిండిలో మనం కొంచెం పచ్చి పాలైనా పర్వాలేదు, కొన్ని మరగపెట్టిన పాలైనా పర్వాలేదు వేసుకుందాం. ఈ పాలు వేయడం వల్ల ఏమవుతుందంటే మనకి గులాబ్ జామ్ అనేది టెక్స్చర్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది అనమాట. అండ్ సాఫ్ట్గా వస్తాయి గులాబ్ జాములు కూడా మనకి. పిండికి కరెక్ట్గా మనకి పావు లీటరు వాటర్ పడుతుందండి. మనం మిల్క్ వేసుకున్నాం కదా, దాన్ని బట్టి చూసేసుకోవాలన్నమాట వాటర్ కూడా. ఇది గట్టిగా కలపకూడదు, మరి పలచగా కలపకూడదు. కరెక్ట్గా మనకి చపాతీ పిండి ఎలా కలుపుకుంటాం దాని మీద కొంచెం మృదువుగా కలుపుకోవాలన్నమాట. గట్టిగా కలుపుకుంటే ఏమవుతుందంటే గులాబ్ జామ్ అనేది లోపలంతా పచ్చిగా ఉంటుంది, మనకి డీప్ ఫ్రై చేసినప్పుడు బాగోదు అనమాట. చూసారు కదా, మనం వాటర్ వేసుకున్నాం కదా, వేసుకున్న తర్వాత దీన్ని పిండి మొత్తాన్ని అన్ని వైపులా ఉండలు లేకుండా మెత్తగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలాగ మనం ఇలా డవ్ కలుపుకోవాలన్నమాట. ఎంత సాఫ్ట్గా ఉందో చూసారా. అది మనం చపాతి పిండి కలిపినట్టు ఒక 5 నిమిషాలు ఇలా వీటికి గట్టిగా పిసికేయాలన్నమాట. దానివల్ల మెత్తగా అవుతాయి. ఈ పిండి అలా కలిపిన తర్వాత మనం ఇలా మూత పెట్టాలి ఒక 5 నిమిషాలు. ఈలోగా మనకి పిండి అనేది నానుతుంది అనమాట బాగా. తర్వాత మనం ఒక గిన్నె తీసుకోవాలా. ఈ గిన్నెలో మనం షుగర్ సిరప్ ready చేసుకోవాలన్నమాట. 900 గ్రామ్స్ షుగర్ వేసుకోవాలి. ఎంత షుగర్ వేసుకుంటున్నామో అంత వాటర్ వేసుకొని మనం పాకం ready చేసుకోవాలన్నమాట. షుగర్ వేసుకున్నాం కదా, వాటర్ కూడా వేసుకుందాం అనమాట.
ఎంత అయితే షుగర్ వేసుకున్నామో అంత వాటర్ వేసుకోవాలి. తర్వాత మనం స్టవ్ ఆన్ చేసుకుందాం. ఈ పాకం మరిగిన తర్వాత మనం కొంచెం యాలక్కాయ పొడి వేయాలి. ఈ యాలక్కాయ పొడి వేయడం వల్ల ఏమవుతుందంటే మనకి స్మెల్ బాగుంటుంది అన్నమాట గులాబ్ జామ్ అనేది. యాలక్కాయ పొడి వేసుకున్న తర్వాత పాకాన్ని ఒక 5 నిమిషాలు మరగనివ్వాలి. మరి ఎక్కువసేపు మరగనివ్వకండి, మనకి తీగ పాకం వచ్చేది. ఒక 5 నిమిషాలు అంటే 5 నిమిషాలు మరగనిచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందాం. మనకి 10 నిమిషాలు పిండి నానింది కదా, దీన్ని ఒకసారి గట్టిగా పిసికేసుకుని తర్వాత మనం అరచేతికి ఆయిల్ రాసుకుని మనం ఎంత సైజులో కావాలంటే అంత సైజులో ఉండలు చేసుకోవాలన్నమాట. ఈ ఉండలు మనం రౌండ్గా చేసుకోవాలి, ఎక్కడ బ్రేక్ లేకుండా చేసుకోవాలి. ఇలా రౌండ్గా చేసుకోవాలన్నమాట. బ్రేక్ బ్రేక్లా చేసుకుంటే మనకి ఫ్రై చేసేటప్పుడు ఏమవుతుందంటే విడిపోతాయి ఉండలు అనేది. ఓకేనా? చూసారు కదా, ఈ సైజులో చేసుకుందాం. ఇలా మనం డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాం. రౌండ్గా చేసేసుకున్నాం. పిండి మొత్తం ఉండలు చేసుకున్నాం కదా, మీకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చు. ఇలా ఫింగర్ షేప్లో కానీ, ఇలా షేప్ రౌండ్ షేప్లో కానీ. తర్వాత మనం ఆయిల్ వేడి కింద చూద్దాం. వేడిగైంది కదా, ఈసారి ఒక్కొక్కటి వేసుకుందాం అనమాట. లైట్ గోల్డెన్ కలర్లోకి వేపుకుందాం. నల్లగా వేపుకుంటే కాలాజామ్ అవుతుంది, లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేపుకుంటే గులాబ్ జామ్ అవుతుంది అనమాట. మనం గరిటె ఇలా అంటే మనకి అన్ని వైపులా బాగా ఏగుతుంది అనమాట. ఏగి కలర్ వస్తుంది. లేకపోతే ఒకవైపు రెడ్గా ఒకవైపు వైట్గా ఉండిపోతుంది. చూసారు కదా, మనకి ఇంకా కొంచెం కలర్ రావాలి. లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చింది కదా, మనం ఇలా ఆయిల్ తీసేసుకుని మనం డైరెక్ట్ పాకంలో వేసేసుకోవాలన్నమాట. చూసారు కదా, మనకు పాకంలో వేసి ఒక 5 నిమిషాలు వదిలేసిన తర్వాత చూస్తే మనకి ఆ సైజ్ అనేది ఇంక్రీజ్ అవుతుంది, కొంచెం పెద్ద సైజ్ అవుతాయి అనమాట. చూసారు కదా, మనకి గులాబ్ జామ్ అనేది రెడీ అయిపోయి ఒక 5 నిమిషాలు పాకంలో వదిలేయడం వల్ల ఇట్లా సైజ్ చూడండి, ఎంత సైజ్ చేస్తే ఎంత సైజ్ అయ్యి. నేను చిన్న చిన్న సైజ్ చేశాను. ఈ పాకం పీల్చుకుని కొంచెం పెద్ద సైజ్ అయ్యి టేస్ట్ చూసి ఎలా ఉందో మీకు చెప్తాను. చూసారు కదా, మనకి గులాబ్ జామ్ కలర్ కూడా బాగుంది కదా, రౌండ్గా కూడా వచ్చాయి. చూసారు కదా, సైజు కూడా ఇంక్రీజ్ అయ్యింది మనకి సిరప్లో నానడం వల్ల. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను. చూసారు కదా, మనకి స్పూన్ పెట్టగానే సాఫ్ట్గా వెళ్ళిపోతుంది. మనకు కొంచెం మిల్క్ వేసుకోవడం వల్ల టెక్స్చర్ అండ్ సాఫ్ట్గా వచ్చింది.
గులాబ్ జామ్ అయితే ఎమ్మి ఎమ్మిగా చాలా బాగుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి కామెంట్ సెక్షన్లో ఎలా వచ్చిందో నాకు చెప్పండి, ఓకేనా? ఈ బ్లాగ్ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. కొంచెం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Rambabu Gari Ammai ఛానల్ కొంచెం సపోర్ట్ చేయండి. Bye bye.